హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఇలా జొన్న అటుకులతో ఉప్మా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టిఫిన్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి మంచిదండి. ఇలా అప్పుడప్పుడు ఇలా తినటం వల్ల జొన్నలు చాలా మంచిది. ఇప్పుడు మనం అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు తీసుకుని దాంట్లోకి ఒక కప్పున్నర జొన్న అటుకులు తీసుకోవాలండి. ఇది ప్యాకెట్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఈ ప్యాకెట్ తెచ్చి చాలా రోజులు అవుతున్నా కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఒక కప్పున్నర తీసుకోవాలి. ఇలా తీసుకోవాలండి. చాలా బాగున్నాయి అటుకులు. ఒట్టుగానే కూడా తినేవచ్చండి, ఇలాగా వేపుకుని కూడా తినేయచ్చు. ఇలా ఉప్మాలా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే హెల్త్కి మంచిది. చాలా బాగుంది టేస్ట్. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి, కానీ చాలా బాగుంది. ఇలా ఇందులో నీళ్ళు అటుకులు ములిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకుని ఒకసారి కడిగిన తర్వాత మరొకసారి నీళ్ళు వేసుకుని ఇలా జల్లెడిది ప్లేట్ ఏదైనా తీసుకోండి. తీసుకుని ఇలా వేరే గిన్నెలోకి ఇలా వాష్ చేయండి, వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా. ఇలా వేసుకుని ఇలా పక్కన పెట్టేయండి. ఇలాగా నీళ్ళన్నీ పోయేంత వరకు ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు, 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఇందులోకి ఒక 2-3 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఇలా వేసుకుని ఇందులోకి హాఫ్ స్పూను మినపప్పు, హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకుని లైట్గా వేపుకోవాలి. చిన్నగా వేపుకోవాలండి, చిన్న మంట మీద మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఇవి కాస్త వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం ముక్కలు ఇలా కొద్దిగా అల్లం ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసి ఇవి కూడా కలిపి వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనకి అటుకులకి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసుకోండి సరిపడా. ఇలా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ పసుపు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఇలా కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇందులో పోపు ములిగేంత వరకు వేసుకోండి. వాటరు ఎక్కువ వేసుకోకూడదు. చూసారా, నేను పోపు ములిగేంత వరకు వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఒకసారి కలిపి ఇప్పుడు మనం కడుక్కున్నాం కదండి జొన్న అటుకులు, ఇవి చూసారా బాగా పొడిగా అయిపోయినాయి. ఇవి ఈ పోపులో వేసేయండి, సరిపోతుంది.
నీళ్ళన్నీ పోయాయండి, పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడు మనం వేసి ఈ నాని నాటికి పోపులో వేసిన వాటర్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంక నీళ్ళు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అటు ఉప్మా అయితే చాలా బాగుందండి. ఓన్లీ పూరీలే దోశలే కాకుండా ఇలాంటివి అప్పుడప్పుడు ఉండారండి అనుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా పోపు మొత్తం కలిసిపోవాలి, ఎక్కువ సోపు ఉండాల్సిన అవసరం లేదండి. ఇది బాగా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత ఉప్పు అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి. ఇలా కలిసిపోయిన తర్వాత మీకు ఇష్టముంటే నిమ్మకాయ వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవటమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా హెల్త్కి మంచిదైన ఫుడ్ తినటం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు ట్రై చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thanks for watching.